ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన కార్యకర్తలతో మాట్లాడుతూ ఇక్కడ నుండి కొత్త జగన్ని చూస్తారు, టూ పాయింట్ ఓ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పైతే ఆయన మాస్ వార్నింగ్ ఇస్తున్నాడు. ఎట్లా చూడొచ్చు ఆయన చెప్పిన వార్నింగ్?
మొట్టమొదట ఒకసారి ఒకసారి అని జనాన్ని అందరినీ ఒక మైకంలో కమ్మేసి పరిపాలనలోకి వచ్చిన తర్వాత మరి జగన్ పరిపాలనలో ఐదు సంవత్సరాల్లో చేసింది శూన్యం, అంతా రివర్స్ పరిపాలన, అంతా రివర్స్గా వ్యవహారం వెళ్ళిపోయింది. ప్రజలకు మాత్రం అప్పులు చేసి తాయిలాలుగా మరి ప్రజల డబ్బుని దోచుకుంటా మరి ప్రజలకి పంజారం చేశారు. మరి ఏదైనా సరే మరి జగన్ గారు చేసిన అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతా మరి అప్పుల పాలై ఇప్పుడు అప్పు పుట్టే పరిస్థితి కూడా ఎక్కడా లేదు. అటువంటి పరిస్థితుల్లో ప్రజలంతా గమనించారు, జగన్ చేసేది కరెక్ట్ కాదు, ఆయనకి తగిన గుణపాఠం నేర్పాలని గత ఎన్నికల్లో అఖండమైన మెజారిటీని ఎన్డీఏ కూటమికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎన్డీఏ కూటమికి ఘన విజయాన్ని అందించి పెట్టారు. ఇప్పుడు జగన్ గారు నేను జగన్ టూని చూస్తారు అని ఏదో స్లోగన్తో బయటకు వస్తున్నారు కనుక మరి అది అది ప్రజలు అంతా పిచ్చివాళ్ళు ఏం కాదు. జగన్ పరిపాలన మొట్టమొదటిసారి చూశారు, రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ఎక్కడ అభివృద్ధి లేదు. మరి నిరుద్యోగులకు కానీ ఇటు శ్రామికులకు కానీ ఇటు టాపీ వర్కర్స్కి కానీ ఎక్కడ పని లేక చాలా ఇబ్బందులు పడ్డారు. అతని పాలసీస్ నచ్చలేదు, మరి అతను మన మనోభావాలు కూడా కరెక్ట్గా లేవని ప్రజల యొక్క గుండెల్లో ఒక బలమైన ముద్ర పడిపోయింది కనుక అతను తిరిగి సీఎం అవటం అనేది చాలా కష్టం, అది అసాధ్యం అని అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకంటే ఒకసారి తప్పు చేశామనే ప్రజలు చెంపలేసుకునే పరిస్థితుల్లో మళ్ళీ రెండోసారి తప్పు చేయరు, జగన్కి ఏమాత్రం అవకాశం లేదని మేము గాఢంగా నమ్ముతా ఉన్నాం.
అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే నేనే గెలుస్తాను, చంద్రబాబుకి ఎవరు ఓటేయరు, చంద్రబాబు పరిపాలన పైన మొత్తం విరక్తి చెంది ఉన్నారు ప్రజలు అని చెప్పేసి కూడా ఆయన అంటున్నాడు.
ఇప్పుడు గడిచిన ఆరు నెలల కాలంలో మరి ఎన్నో మరి ఉన్న పరిపాలనని సరిదిద్దుకోవడానికి ఎవరికి ఎవరికైనా అవకాశం ఇవ్వాలి ప్రజలు. ఆ అవకాశం ఇప్పుడు ఇప్పుడు ఇచ్చారు. ఈ ఆరు నెలల్లో ఎన్నో కార్యక్రమాలు, ఇటు పోలవరం కానీ ఇటు అమరావతి కానీ, మరి రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా ఉన్న పరిస్థితుల్లో మరి తాత్కాలిక మరమ్మతులు చేయటం, ఎన్నో కార్యక్రమాలని చేస్తా చేస్తూ ఉంది గవర్నమెంటు. ప్ర ప్రజలు కూడా అంత పిచ్చివాళ్ళు ఏం కాదు. మరి సంవత్సర కాలం వేసి చూస్తారు ఎవరైనా, ఏ గవర్నమెంట్ అయినా. సంవత్సరం తర్వాతే ఒక డెసిషన్ కొద్దిగా తృప్తి అసంతృప్తి అనేది సంవత్సరం తర్వాత మరి ఉంటుంది ప్రజల్లో ఉంటుంది. ఇప్పుడు ఆయన చెప్పినవన్నీ ఏంటంటే పార్టీల్లో వలసలు వెళ్ళిపోతూ ఉన్నాయి. పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా వైసీపీ పార్టీలో నుంచి బయటకు వలస వెళ్ళిపోతుంది కనుక ఆ వలసల్ని ఆపాలంటే రాబోయేది మా గవర్నమెంటే, నేనే ముఖ్యమంత్రి అని ఒక ఫేక్ డైలాగ్స్ వదిలి వదలటం తప్పితే అతను చెప్పే దాంట్లో పసలేదు, జనం కూడా నమ్మరు.
ఏమనిపిస్తుందండి? ఎనిమిది నెలలు అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఎనిమిది నెలల పరిపాలన చూస్తుంటే అసలు ఏమనిపిస్తుంది మీకు?
Super Super సూపరే.
super. ఏంటి సూపర్ అనేస్తున్నారు?
ఎందుకంటే వాళ్ళు సచివాలయం పెట్టుకొని మూడు రోజులు పింఛను ఇచ్చారు. వీళ్ళు సచివాలయం పెట్టుకొని ఒకరోజు పింఛను ఇచ్చాడు. ఇరవై నాలుగు గంటల్లో పింఛను అయిపోయింది, ఓన్లీ ఒక రోజుకి అయిపోయింది.
మరి అప్పుడు అనేవారు కదా ఎన్నికలకు ముందు, చంద్రబాబు వస్తే టైంకి పెన్షన్ ఇవ్వడు, ఈ జగన్ ఉంటేనే వాలంటీర్లు ఈ సచివాలయం వల్ల పెన్షన్ టైంకి ఇవ్వడం వద్దు అన్నారు కదా.
అది ఈ రోజు వరకు కూడా పింఛను ఏ రోజు కూడా ఆగల, సూపర్గా ఇచ్చేస్తున్నాడు. అది
మరి ఇప్పుడు జగన్ కూడా మనం మాట్లాడుతూ jagan two point ఓ అంటే ఏంటో చూస్తారు, ఇంతకుముందు వన్ పాయింట్ ఓ చూస్తారు, ఇక్కడ టూ పాయింట్ ఓ చూస్తారు అని చెప్తున్నాడు. ఎవరు వెంట్రుకు కూడా పీకలేరు తమ కార్యకర్తలని చెప్తున్నాడు.
వాళ్ళు ఏం కాదు, ఆయన అంతా ఉత్త మాటలే. నా ఎస్సీలు నా బీసీలు అంటాడు, ఏమీ లేదు అక్కడ. అంతా అంతా నా పేదవాళ్ళు అంటారు. అసలు ఏం చేసే పని ఏం లేదు,
నాది పేదల పార్టీ, టీడీపీ అంటే డబ్బున్నోళ్ళ పార్టీ అంటున్నాడు ఆయన.
అసలు ఏం లేదు. ఆయన వరకట్ట చెప్పడం వరకే, మాట ముందు ఈటి వరకే, వెనకమాల చేతులు ఏం లేదు.
చంద్రబాబు ఏమో అబద్ధపు హామీలు ఇచ్చాడు, అధికారంలోకి వచ్చాడు, ఇప్పుడు ఏ హామీ నెరవేర్చట్లేదని అంటున్నారు వైసీపీ వాళ్ళు.
పని చేసేవాడు ఒక్కడం పని చేసేవాడు ప్రతి ఒక్కళ్ళని కూడా అంతే అంటారు. మొన్న తుఫాను వచ్చింది, సైకిల్ వచ్చింది, ఆ రోజు నీళ్ళలో తిరిగాడా? ఈయన త్రయంబులు శాఖం చేసి జనాన్ని లాక్కొచ్చాడు. ఈయన వయసు ఎంత? డెబ్బై మూడు సంవత్సరాలు. మరి ఆ రకంగా శాఖం చేశాడంటే ఆయన చేశాడా? ఏనాడు కూడా పదవిలో ఉన్నప్పుడు నీళ్ళ దిగాడా? ఏమీ దిగలేదు. ఆయన రైంబోలు శాఖం చేసి జనాన్ని లాక్కొచ్చాడు, పేదలకు అన్నం పెట్టించాడు, పంపించాడు. అదే ఆయన ఉంటే జనం అందరూ సగం మంది చచ్చిపోయేవాడు.
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు కూడా పెట్టినట్టుంది కదా.
అన్నా క్యాంటీన్ కూడా పెట్టేశాడు. ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు ఐదు రూపాయల భోజనం కమ్మగా తింటున్నారు ఈరోజు.
ఐదు రూపాయలకి ఏం పెడుతున్నారు, ముష్టాన్నం పెడుతున్నారు అని చెప్పి అంబటి రాంబాబు ఇట్లా చాలా మంది మాట్లాడారు కదా వైసీపీ వాళ్ళు.
అంబటి రాంబాబు అంబటి రాంబాబు హయాంలో ఏం పెట్టలేదు. కాకపోతే ఏంటంటే ఊరకట్ట మాటలు డొల్లిచ్చేసి మాట్లాడుతున్నాడు. అమ్మమ్మ రాంబాబుకి ఏం తెలుసు? ఊరక డ్యాన్సులు వేయటి వరకే రోజాను అమ్మమ్మ రాంబాబు డ్యాన్సులు వేయటి వరకే, కానీ అంత తప్పితే ఏం లేదు.
రోజా కూడా అంటుంది ప్రస్తుతం ఆల్ టైమ్
పదవులు వాళ్ళు పనికిరారు వాళ్ళు. అది మా పరిపాలన సూపర్ సూపర్.
ఈ పరిపాలన బాగుందంటారు. సూపర్.
ఈ రోజు వరకు కూడా పింఛనీ లేదని ఏదైనా ఒక్కోటి ఒక్కోటి అన్నీ లాక్కొస్తున్నాడు. దేశాన్నే తాకట్టు పెట్టి అమ్ము వాళ్ళు వాళ్ళు ఏదోగా చెబుతూ ఉంటారు. అది సూపర్ సూపర్గా చేస్తున్నారు ఇవాళ వరకు. అది ఒక్కరోజు పింఛని ఇప్పించాడు. వాళ్ళు మూడు రోజులు సచివాలయం పెట్టినా మూడు రోజులు పెట్టిన ముసలి ముతుకలను దాదారు వాళ్ళు. ఇవాళ సూపర్గా చేశారు వాళ్ళు.
అంటే ఎప్పటికి ఎప్పటికిప్పుడు ఒకవేళ ఎన్నికలు వస్తే జగనే గెలుస్తాడు, నేనే గెలుస్తా అంటున్నాడు ఆయన.
జగనే గెలుస్తాడు నేనే గెలుస్తాను అనేది ప్రజల్లో ఉంది. అదంతా ప్రజలు చెప్పాలి, మనం చెప్పేది ఏం లేదు.
చంద్రబాబు పాలన పైన విరక్తి చెందారంటున్నారు.
ఇప్పుడు నేను నేనేం చేస్తానంటే చంద్రబాబు గెలుస్తాడని చెప్పేసి నేను అనుకోవడం కాదు. ప్రజల్లో అభిమానం చైతన్యం పెరిగిద్ది. ఎందుకంటే ఆయన కష్టపడి తిరుగుతున్నాడు, కష్టపడి చేస్తున్నాడు, జనంలో చైతన్యం పెరిగిద్ది, ఇంకా డెవలప్ అయ్యిద్ది చంద్రబాబు నాయుడు.
అంటే లోకేష్ జేబులు చంద్రబాబు జేబులు నింపుకుంటున్నాడు అధికారంలోకి వచ్చిన తర్వాత, మొత్తం అంతా అవినీతి చేసని చెప్పి అంటున్నారు.
ఇది పార్టీకి న్యాయంగా చేసేవాళ్ళు ఎవరు కూడా పొగడగా అతి అతిపక్ష అతిపక్షాల్లో ఉండేసి ఊరక ఊరక జనానికి చెప్తే కానీ నాలుగు మాటలు చెప్తే కానీ జనంలో మనసులు ఎరగదీసేసి మనకు వస్తారని చెప్పేసి అని ఈ రకంగా పుకార్లు చెప్తున్నారు. అది
రాజధాని అమరావతి పూర్తి పూర్తి చేస్తారంటారా చంద్రబాబు ఈసారైనా?
పూర్తి గ్యారంటీ చేసేస్తాడు, చేసేస్తాడు. పేదలకు కూడా అందరికి కూడా న్యాయం చేసేస్తాడు. ఆయన ఇప్పుడే కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన పార్టీలో ఎదిగినోడు. ఆయన ఆయన డెబ్బై రెండు సంవత్సరాలు మొన్న సైకిల్లో తిరిగాడంటే రికార్డు. ఎవరు తిరిగారు? ఏ నాయకుడు తిరిగాడు? ఆయన అమ్మడి కథ నాయకులు కూడా తిరగలేకపోయారు.
అంటే జగన్ ఉంటే బాగా చేసేవాడు, ఆ సైక్లోన్ ఉన్నప్పుడు ప్రజలు బాగా ఆదుకునేవాడు అంటున్నారు.
జగన్ ఉంటే ఓ తాటర కావాలి ఆయన తిరగటానికి, తాటర మీద ఎక్కువ నుంచొని హలో హలో అంటే సగలేక తిరిగి వెళ్ళేవాడు. అలాంటి జగను.
ఎలా ఉంది చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎప్పుడు బాగానే ఉంటుందయ్యా. కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, కాదను. దానికి అందరూ మంచి, అందరికీ మంచి చేయలేరు ఎవరు కాడ. జగన్మోహన్ రెడ్డి గారు చేయలేరు, చంద్రబాబు నాయుడు గారు చేయలేరు, రాజశేఖర రెడ్డి గారు గారు చేయలేరు, ఎవరు చేయలేరు. ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నా అందరికీ న్యాయం జరగదు, కొంతమందికే న్యాయం జరుగుద్ది, కలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడున్న ఈ ఉన్న పరిపాలనలో జనం అందరూ నమ్మి కూటమి ప్రభుత్వాన్ని అఖండ విజయంతో గెలిపించారు. ఇప్పుడు ఇంత ఓడిపోయి కాడ జగన్మోహన్ రెడ్డి గారు అతను మాట్లాడే తీరు కూడా చాలా ప్రజలకు నచ్చదు అందరికీ.
ఏ విధంగా మాట్లాడారంటారు మీరు?
ఇప్పుడు నిన్న వాళ్ళ ఎంపీలు ఎమ్మెల్యేలతో అందరూ దీంతో మాట్లాడుకుంటా ఒక దీంతో కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మనకి కష్ట సుఖాలు వస్తాయి, ముందు రాబోయే చరిత్రలో మనం కూడా బాగుంటాం అనే మాటలు మాట్లాడుకోవాలి. ఇట్లా చేయబట్టుకొని ముందు ముందు మన ఇది అన్నట్టుగా మాట్లాడితే అది ఎంతవరకు కరెక్టు?
అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే నేనే గెలుస్తా అని చెప్తున్నాడు ఆయన.
ఎట్లా జరుగుద్ది ఇప్పుడు ఎన్నికలు? ఏ విధంగా జరుగుద్ది చెప్పండి?
ఒకవేళ ఎన్నికలు వస్తే అంటే జమిలి ఎన్నికలు కావచ్చు,
ఎట్లా జరుగుతుంది సార్? ఆయన అనుకున్నట్టు జరుగుద్ది ఎన్నికలు? ఇప్పుడు రావడానికి ఎట్లా అవుతాయి చెప్పు?
అంటే ఎగ్జాంపుల్గా ఇంత వ్యతిరేకత ఉందని చెప్తున్నాడు ఆయన చంద్రబాబు పైన.
ఏదన్నా ఎవరి మీద <laughs> అది ఏం మాట్లాడతాను చేత కాక తెలియక మాట్లాడుకుంటామే. అది మా గ్రామాల్లో అయితే ఏంటంటే కొన్ని పథకాలు అయితే ఇప్పుడు ఎక్కిన అమ్మటే ఎవరు ఇవ్వలేరు.
మీ గ్రామాల్లో ఎలా ఉంది ముఖ్యంగా?
ఆయన ఇచ్చిన పథకాల్లో ఎవరు కానీ అమలుపరచలేరు.
అంటే ఇప్పుడు పెన్షన్ ఇచ్చారు కదా, అందరికి వస్తుందా పెన్షన్?
పెన్షన్ వస్తుంది, గ్యాస్ వస్తుంది,
గ్యాస్ ఇచ్చామని చెప్తున్నారు, ఉచిత ఇసుక ఇచ్చామని చెప్తున్నారు. ఇసుక.
ఇసుక తగ్గిపోయింది రేటు అండి, ఇలాంటివన్నీ తగ్గిపోయినాయి. కొన్ని పథకాలు కూడా రాబోయే వచ్చే నెలలో అంత పై నెలలోనూ కొన్ని పథకాలు కూడా మూడు పథకాలు పెట్టాడు, ఇవన్నీ అమలు చేస్తామని ఒక్కోటి ఒక్కోటి అమలు అవుతుంటుంది. అన్నీ ఒక్కసారి చేయలేరుగా, గవర్నమెంట్ గారు చేయలేదు.